ఇది బొల్లాపల్లి మండలం దగ్గర ఉన్నటువంటి అటవీ ప్రాంతము. ఈ అడవి నల్లమల్ల అడవి ఇది. ఈ నల్లమల్ల అడవి చుట్టూ లోపల, అడవి లోపల, అడవి చుట్టూ ఉన్న గ్రామాల్లో నెమళ్ళు బాగా తిరుగుతూ ఉంటాయి. ఈ మా మామోళ్ళు మా సీను మామతో కలిసి బండి మీద ఆ నెమళ్ళు చూద్దామని నేను కూడా అడవిలోకి వెళ్తున్నాను. కనిపిస్తే చూద్దాము. కనిపిస్తే వీడియో మీకు చూపించాలని ముందే వీడియో తీస్తున్నాను. మన అదృష్టం అవి ఒక్కోసారి బాగా కనిపిస్తాయి అంట అడవుల్లో వెళ్ళేటప్పుడు, ఒక్కోసారి కనిపించకపోవచ్చు, కనిపించవచ్చు అని చెప్తున్నారు. చూద్దాం మనకి ఏమైనా కనిపిస్తాయేమో. అడవి చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అడవి ఎంత అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. పగలు మాత్రం చాలా అందంగా ఉంటుంది. మనకి ప్రకృతి ఒడిలో అడవి అసలు పగలైతే మనం ఇక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ రాత్రి వేస్తే మాత్రం ఆ భయం మామూలుగా ఉండదు, ఉండలేము. పగలు అడవి ఎంత అందంగా ఉంటుందో రాత్రి పూట అంత భయంకరంగా భయంగా ఉంటుంది.
చెట్టు మీద చూసి.
చూసారా చూసారా ఎంత పెద్ద నెమలో, ఎంత పెద్ద తోకో ఎగిరిపోయింది.
అది సన్ లైటింగ్ వచ్చింది అసలు.
రే ముందు నడుస్తుంది మా సీను మామ.
అయిపోయింది.
నెమళ్ళు తిరిగే ప్రాంతాలు కొన్ని ఆయనకి గుర్తు. చూద్దామని వస్తున్నాము. అయ్యో చూడండి అక్కడ ఉన్నాయి ఆడ నెమళ్ళు రెండు ఉన్నాయి. చాలా దూరం నుంచి జూమ్ చేస్తున్నాను మొబైల్ కెమెరా తోటి, అంతకన్నా మనకి క్లారిటీ రాదు. అప్పటికి మనది టాప్ మొబైల్ కెమెరా కాబట్టి అంత మాత్రం జూమ్ అవుతూ ఉంది.
ఈ రెండు ఆడ.
ఊరికి అసలు చాలా దూరం నుంచి మనిషి గాలి వాసన తగిలితేనే గుర్తుపట్టేస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. దూరం నుంచి చూస్తేనే వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి ఇటువైపు ఇంకో అవే ఇంకో రెండు నెమళ్ళు ఉన్నాయి. ఆడ నెమళ్ళు ఎక్కువగా ఉన్నాయి.
ఆడ నిలబడింది. చేతిని పుంజు నువ్వు కాదన్న.
కోళ్ళు, అడవి కోళ్ళు, అడవి కోళ్ళు చూడండి.
రెండు ఉన్నాయి. కనపడుతుంది కదా క్లారిటీగా.
పుంజు పెట్ట ముందెళ్తుంది, పెట్ట వెనక పుంజు ఉంది.
కోడి పెట్ట, అడవి కోడి
ఇది అక్కడే నిలబడి మేస్తుంది ఏదో బాగా మేత.
పుంజు అది
ఇంకా ఉన్నది.
కనపడిందా?
ఇక్కడ.
ఆ చెట్టు కాడ అదిగో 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 పుంజు అదిగో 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 ఓ ఆ చెట్టు కాడ. ఇది ఇక్కడదేనా? ఇదిగో ఇక్కడదే లేదుగా. అదిగో పుంజు అది.
ఈ కోళ్ళు ఉంటే గుంపులు గుంపులు ఉంటాయి, నాలుగైదు ఆరు ఉంటాయి. అయితే పిల్లలు పెట్టలు పిల్లలతో ఉండి ఉంటాయి అయితే.
పుంజు అది. రెండు పుంజులు, ఇది ఒకటి పెట్ట.
చూడండి మన మొబైల్ ఎంత లాంగ్ నుంచి జూమ్ చేస్తుందో, హై క్వాలిటీ జూము చూడండి.
అది అడవి కోడి పుంజు,
అది గబగబా వెళ్ళిపోతుంది పెట్ట కంపలోకి. వెనక పుంజు చూడండి, అది చూడండి, ఇదో కలర్ పుంజు.
కోడి పుంజు, అడవి కోడి పుంజు. అయ్యే అయ్యే ఇటు వచ్చినాయి.
అదిగోండి నెమలి,
సరిపోయినాయి డౌన్.
దాటుతుంది తొందరగా.
ఇంక రాదు ఇక.
మొగది. ఇటు వెళ్ళింది అది.
అదే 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 నెమలి.
మగ నెమలి పింఛం ఉంది, నెమలి పింఛం. అక్కడ రెండు నెమళ్ళు ఉన్నాయి. అవి ఎగురుతున్నాయి, ఎగిరిపోయినాయి, అవి ఎగిరిపోతున్నాయి. అది రెండోది.